విడుదలైన devara glimpse చూస్తుంటే ఈ సముద్రం లోపట పెద్ద కథే దాగున్నట్లు అనిపిస్తుంది. RRR cinema తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న ఈ చిత్రంపై మస్త్ హైప్ నెలకొంది. వాటిని ఇంకాస్త పెంచింది ఈ గ్లింప్స్. ఎన్టీఆర్ ఊర మాస్ లుక్లో కనిపించారు. సముద్రపు దొంగల చుట్టూ కథ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ సముద్రం చేపల కంటే కత్తులు నెత్తురునే ఎక్కువ చూస్తుందనే డైలాగ్ వింటుంటే సినిమాలో వైలెన్స్ ఏ లెవెల్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక అనిరుద్ ఇచ్చిన BGM అయితే చాలా ఫ్రెష్గా ఉంది. అవతలోడిని నరికితే ఆ నెత్తురు సగం చందమామను నిండుగా చూపించే సీన్ అయితే గ్లింప్స్ మొత్తానికి హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఈ ఒక్క సీన్ చాలు డైరెక్టర్ కొరటాల శివ ప్రతి సీన్ విషయంలో ఎంత జాగ్రత్త పడుతున్నాడో చెప్పడానికి. ఇక విజువల్స్ అయితే టాప్ నాచ్లో ఉన్నాయని చెప్పుకోవాలి. ఈ సినిమా 2024 ఏప్రిల్ 5న విడుదల కాబోతుంది. ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. తెలుగులో ఊరమా సినిమాకు మ్యూజిక్ అందించడం అనిరుద్కు ఇదే తొలిసారి. ఓవరాల్గా ఈ క్రేజీ కాంబో బాక్సాఫీస్ వద్ద ఎలాంటి కలెక్షన్ల సునామీ సృష్టిస్తుందో చూడాలి. ఫైనల్గా ఫ్యాన్స్కి అయితే మంచి కిక్నిచ్చింది గ్లింప్స్. మరి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.